నువ్వు ఆన్ చేయి, ఓకేనా? Hi friends, welcome to Sirisha computer embroidery collections. Friends, velvet cloth మీద 3D work చూశారు కదా, మనం చాలా సేల్ చేస్తున్నాం ఆల్రెడీ. సూపర్ కాంబినేషన్ కదా, కలర్ఫుల్గా ఉంది, 3D work వస్తుంది. ఫ్రెండ్స్, ఆషాఢం ఆఫర్ పెట్టాను. సో ఈ బ్లౌజెస్ మనం 950 పెట్టాం కదా అప్పుడు, ఇప్పుడు మనం 750కే సేల్ చేద్దాం ఫ్రెండ్స్, మా ఆషాఢం ఆఫరు. సో ఇందులో వేరే వేరే కలర్స్, వేరే వేరే డిజైన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఎనీ 3 బ్లౌజెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఫ్రెండ్స్. చూసారు కదా, ఇందులోనే ఇంకొకటి సూపర్గా ఉంది చూడండి. 3D work వచ్చింది, మల్టీ కలర్స్ అన్నీ వచ్చాయి. ఈ బ్లౌజు వేసుకొని ప్లెయిన్ శారీ కట్టుకుంటే, పేరప్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. సో చాలా బాగుంది. అన్ని కలర్స్ చూపిస్తాను ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటనేది మీ కామెంట్ రూపంలో చెప్పండి. సో వెల్వెట్ క్లాత్లో మీకు వేరే డిజైన్, వేరే కలరు అది చూపిస్తాను ఫ్రెండ్స్. చూసారా, ఇది వచ్చేసి స్కై బ్లూ కలరు. అసలు మగ్గం వర్క్ కూడా సరిపోదు ఫ్రెండ్స్, అంత బాగుంది అసలు, సూపర్గా ఉంది. Pink, green, silver, gold, yellow అన్ని కలర్స్ వాడారు. నెక్ కూడా సూపర్గా ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఈ కలరు దొరకడం కూడా కష్టమే, తొందరగా ఈ కలర్ దొరకదు. అట్లాంటిది మనకి లక్కీగా ఈ కలర్ కూడా దొరికింది. సో ఇందులోనే చాలా కలర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఓన్లీ 750 రూపీస్ మాత్రమే ఆషాఢం ఆఫర్ ఫ్రెండ్స్. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా హ్యాండ్స్ ఎలా వచ్చాయి, నెక్ ఎలా వచ్చిందో, సూపర్గా ఉన్నాయి. ఆషాఢం ఆఫర్ పెట్టాము. ఇంతకుముందు మనం 950కి సేల్ చేసాం ఫ్రెండ్స్, ఇప్పుడు 750 ఓన్లీ. 3 బ్లౌజెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగు, ఒకటి తీసుకుంటే 50 రూపాయలు షిప్పింగ్ పడిద్ది ఫ్రెండ్స్. చూసారా, ఇది గ్రీన్ కలరు, వెల్వెట్ క్లాత్ మీద గ్రీన్ కలరు, సూపర్గా ఉంది అసలు. ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది పింకు, బచ్చల పండు పింక్ అంటాం కదా, బచ్చల పండు పింక్ సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా మనం పార్సిల్ పంపిద్దాము. సో ఫ్రెండ్స్, ఇదే డిజైన్ మీద బ్లాక్ కలరు సూపర్గా ఉన్నాయి. ఓన్లీ 750 రూపీస్ మాత్రమే. ఇంతకుముందు 950 సేల్ చేసాము, ఇప్పుడు 750 రూపీస్ మాత్రమే. 3 బ్లౌజెస్, ఎనీ 3 బ్లౌజెస్ తీసుకుంటే మన వీడియోలో చూసి వేరే ఏ మన వీడియోస్లో ఇంకా వీడియోస్లో కూడా చాలా ఉన్నాయి కదా నేను చూపించినవి, వాటిల్లో అయినా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. నిన్న మొన్న వీడియోస్ చేశాను కదా, ఆ బ్లౌజెస్లో కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. చూసారా, ఇది బేబీ పింక్ వస్తుంది, మల్టీ కలర్ థ్రెడ్ సూపర్గా ఉంది. గ్రీను, బ్లూ, ఎల్లో, స్కై బ్లూ అన్ని కలర్స్ ఉన్నాయి, మల్టీ కలర్స్. ఇది బేబీ పింక్, మీటర్ బాగా వస్తుంది క్లాత్, ప్యూర్ హాఫ్ పట్టు క్లాత్. నెక్ కూడా సూపర్గా ఉంది. ఓన్లీ 750 రూపీస్ మాత్రమే ఫ్రెండ్స్. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. చాలా బాగున్నాయి. మనము ఈ స్టాక్ చాలాసార్లు తెప్పించాం కదా ఫ్రెండ్స్. వెల్వెట్ క్లాత్ మీద ఇది హాఫ్ పట్టు క్లాత్. హ్యాండ్స్ ఇలా సిల్వర్ మీద ఇలా ఇచ్చారు, గోల్డ్ సిల్వరు. నెక్ వచ్చి మొత్తం ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది. ప్యూర్ హాఫ్ పట్టు క్లాత్, బ్లాక్ కలరు, సూపర్ కాంబినేషను, ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి ఫ్రెండ్స్. మోడల్కి కొన్నే చూపిస్తున్నాను, మన దగ్గర చాలా కలర్స్ ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలనేది మీరు మెసేజ్ చేసి అడగొచ్చు. అన్ని కలర్స్ ఉన్నాయి మన దగ్గర, ఆల్మోస్ట్ అన్ని కలర్స్ ఉన్నాయి మన దగ్గర. చూసారా, ఇది పింకు సూపర్గా ఉంది, thick pink colour, velvet cloth చాలా బాగుంది. మల్టీ కలర్ అన్నీ వాడారు, సూపర్గా ఉంది. నెక్కు చాలా బాగుంది, హ్యాండ్స్ కూడా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ వెల్వెట్ క్లాత్ చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. ఆల్ ఓవర్ ఇండియా మనం షిప్పింగ్ చేద్దాం. సో 3 బ్లౌజెస్ ఇప్పుడు నేను ఆల్రెడీ చేసిన వీడియోల్లో ఆషాఢం ఆఫర్ అని పెట్టాను. ఈ ఆషాఢం ఆఫర్లో పెట్టిన ఎనీ 3 బ్లౌజెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఫ్రెండ్స్. ఒక ఇద్దరు ముగ్గురు కలిసి కూడా తీసుకోవచ్చు. సో 1 బ్లౌజ్ అయితే 50 రూపీస్ షిప్పింగ్ పడిద్ది ఫ్రెండ్స్. సో మన యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికీ thank you, thank you so much friends. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి friends. So thank you, bye.